నమస్తే అందరికీ, ఎట్లున్నారు? నా పేరు రాజు, నేను ఇల్లందు మండలంకి వెళ్ళి గౌరవానికి వెళ్ళి వచ్చిన. అయ్యో నా కథ గురించి చెప్పాలి, మా ముచ్చట తెలియదా మీ అందరికీ? అయ్యో ఈ డాంబర్ గాడు వీడు, నేను ఉచ్చబోసిన ఏం చేసినా మొత్తం నా పక్క పంట ఉంటాడు. ఓ వాడేమో మోనిగాడు, వాడు తాసా కొడతాడు, ఓ వాడు కిట్టిగాడు, ఓ వాడేమో నల్లికుట్లాడు, వాడు శివగాడు. ఇక ఇంతమంది గురించి చెప్పుకుంటా ఏంది రాంబాయి గురించి చెప్తున్నా అనుకుంటా. రాంబాయి నా దిల్ కా ధడకన్ తెలుసుగా. ఇక ఇదంతా ముచ్చట పక్కన పెడితే మా డైరెక్టర్ సార్ గురించి చెప్పాలి. ఆయన కూడా గా ఇల్లందుకెళ్ళి వచ్చిండు. నా పేరు సాయిల్ కంపాటి. ఈ సినిమాని తీసిండు. ఇక ఈ సినిమా ఏం చేసుకుంటే మంచిగా ఉంటుందా అని చెప్పి ప్రొడ్యూసర్ కాడికి తిరిగామని చెప్పి పోతుంటే మన వేణన్న కాడికి పోయినాం. ఏ వేణన్న కాడికి పోయి ఈ స్టోరీ చెప్పంగానే వేణన్న రే సూపర్ రా మస్తు రే మస్తు మాసురా అన్నాడు. ఇక అట్లా అని చెప్పి ఆడికి మొత్తం దంచుకుంటూ దంచుకుంటూ సినిమా షూటింగ్ అంతా చేసుకుంటూ వచ్చినాం మేము. ఆ తర్వాత మెల్లగా రాహుల్ గారు కూడా వచ్చిండు, ఆయన కూడా మస్తు హెల్ప్ చేసిండు, మస్తు చేసినాం సినిమాని. ఇక ఈ సినిమాలో మ్యూజిక్ ఎవరు చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి మస్తు ఆలోచిస్తుండే. అరే మట్టి వాసన తెలిసినోడు ఉండాలి కదా అని చెప్పి అప్పుడు మా సురేష్ అన్న కాడికి పోయినాం. ఇక సురేష్ అన్న ఇచ్చిండు చూడు మ్యూజిక్ ఈ సినిమాకి. మలవాడు మలవాడు సప్పుడు ఇట్లనే ఉండే సినిమాలో, వేరే ఉండే సప్పుడు. ఇక ఇది అంతా అయిపోయింది. ఇక డిఓపి సార్ ఎవరు అనుకున్నప్పుడు ఆల్రెడీ సారు అంబాజీపేట చేసిండు, మరి మళ్ళీ బ్యాండ్ సినిమా చేస్తారంటే కథ విన్నాడు సూపర్ అని చెప్పి ఆయన కూడా బ్యాండ్ కథ చేసిండు, మస్తు చేసిండు, మస్తు చూపించిండు కూడా. నన్ను, మా రాంబాయిని, మా గ్యాంగ్ని, మా ఊరిని మస్తు చూపించిండు. ఇక ఇది అంతా అయిపోయింది.
ఇంకా పెద్ద తలకాయ కావాలి మనకి, ఏంది పరిస్థితి అని చెప్పి మొత్తం చూస్తుంటే ఇక అప్పుడు వచ్చిందే ఆ ఈటీవీ విన్ను. ఈ మధ్యకాలంలో లిటిల్ హార్ట్స్ హిట్టు, ఓటీటీలో ఏది తీస్తుంది హిట్టు, ఏది ముడుతుంది బంగారం ఈటీ వాళ్ళకు. ఇక మమ్మల్ని కూడా ముట్టుకున్నారు ఈటీవీ వాళ్ళు, మా సినిమా కూడా వాళ్ళే ప్రొడ్యూస్ చేసిర్రు, ఈటీవీ విన్ వాళ్ళే. ఇక ఏం చెప్పాలి మా కథ గురించి, ఎంత చెప్పాలి, మొత్తం ఇరిగే తీసినాం మేము అందరం యాక్టింగ్లా. మస్తు కష్టపడ్డాం, ఎండలలో తిరిగినాం, వానలలో తడిసినాం. ఓ మహబూబాబాద్లో మేము షూటింగ్ చేస్తా అంటే ఫ్లడ్స్ వచ్చినాయి. ఇక అగో
సునామీ ఇట్లా వచ్చింది, సునామీ కూడా వచ్చినా కూడా మేము షూటింగ్ చేసినాం బాయ్. సునామీ వచ్చినా కూడా మేము షూటింగ్ చేసినాం. ఎండ తట్టుకొని వానగా ఏడిచిపోయి బట్టర్ అనేది అడిచిపోయి అయినా షూటింగ్ చేసినాం తెలుసా మేము. అది కూడా చెప్పు మామ.
చెప్తా అది సార్ మాకు డెడికేషన్ సినిమాకి.
అది.
సో ఇక చెప్పాలంటే మరి మన ముచ్చట స్టార్ట్ చేయాలి.
ఓడి అమ్మ, ఏ మీరు ఆపకపోతే వీళ్ళు ఆపేటట్లు లేరు. పోండ్రయ్యా పోండి.
ఇక నేను బయలు.